అంటే ఒక పేరు కాదు న్యాయమైన పోరాటానికి ధర్మం కోసం నిలబడే ధైర్యానికి సత్యం కోసం పిడికిలెత్తే తెగింపుకు నీతికి నిజాయితీకి నిబద్ధతకు అన్యాయంపై తిరగబడే పోరాటానికి ప్రతీక ఆనాటి సాయుధ పోరాటం నుంచి నేటి శ్రీకాంతచారి అమరత్వం దాకా మనదంతా సత్య ధర్మాసి మనమంతా నల్గొండ బిడ్డలుగా గర్వపడదాం నల్గొండ బిడ్డలమని ఎల్లు చాటుదాం నల్గొండ స్ఫూర్తిని పోరాటాన్ని అను అనువున పుచ్చుకొని తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం ఆనాడు నేను మంత్రి పదవి తృవప్రాయంగా వదిలేసిన సంగతి మీ అందరి మధ్యలో ఉన్నదే తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో ఆనాడు కొండా లక్ష్మణ్ బాబూజీ మరి చంగారెడ్డి మన్నటి ఉద్యమంలో మీ నల్గొండ బిడ్డ పోమటిరెడ్డి వెంకటరెడ్డి మాత్రమే తెలంగాణ రాష్ట్రం కోసం నిజాయితీగా మంత్రి పదవులను వదిలిపెట్టిన సంగతి మీ అందరికీ తెలిసిందే నీకు పదవి కావాలా ప్రజలు కావాలా అనే సందర్భం ఎదురైనప్పుడు నాకు ప్రజలే కావాలని స్వరాష్ట్రం కోసం పదకొండు రోజులు ఆమరణీక్ష చేసిన సందర్భం మీ వ్యాధిలో ఉన్నది ఆ పోరాటం నాకు నీరుగా చేసింది మాత్రమే కాదు నల్గొండ బిడ్డ నేర్పిన శౌర్యం నల్గొండ బిడ్డలుగా మీరించిన ధైర్యం ధీరత్వం కూరత్వం తెగింపు త్యాగాల పుట్టి నీళ్లు ఈ గడ్డ ప్రశ్నించకపోతే జవాబు దొరకదు ప్రయత్నించకపోతే విజయం దక్కదు నేటి మన స్వేచ్ఛా వాయుల వెనుక దాగి ఉన్న నాటి సాయుధ రైతాంగ పోరాట అమరవీరు మన నల్గొన్న బిడ్డల త్యాగాలు నేడు గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉన్నది గేయాలు గాయాలతో మన గడ చరిత్ర సమస్తం పోరాటాల మేమే తిండి కోసం పోరు జాగా కోసం పోరు అస్తిత్వం కోసం పోరు ఆత్మాభిమానం కోసం పోరు జలం కోసం పోరు జనం కోసం పోరు స్వయం పాలన కోసం పోరు పోరాడకుండా మనకు ఏది సులువుగా దక్కలేదు అందుకే నల్గొండ దేశానిని అని చెప్పిన కాలోజీ గారి మాటలు నాలో ఎప్పుడు స్ఫూర్తిని నింపుతూనే ఉంటాయి ఈ గడ్డ మీద నా తల్లిదండ్రులు నాకు జన్మనిస్తే ఈ గడ్డ రుణం తీర్చుకునే భాగ్యం నా ప్రజలు నాకు కల్పించారు ఎన్నటి రుణబంధమో కాని ఈ ప్రాంత ప్రజలు నన్ను ఎప్పుడూ ఆశీర్వదిస్తూ తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం మంత్రి పదవి వదిలి ఇదే క్లాక్ టవర్ దగ్గర నిజా నిజాదీక్ష కూర్చుంటే వీర తిలకం దిద్ది పోరు చేయిబిడ్డారిని ఆరతి పట్టి వెన్నంటి నిలిచినా ఆ ఉద్యోగ భరిత క్షణాలు నా మధ్యలో మిదులుతూనే ఉంటాయి అట్లాంటి మీకు నేను ఏమిచ్చినా ఎంత చేసినా తక్కువే మీ పాదాలకు ప్రణమిల్లుతూ నమస్కరిస్తున్నా